పాడాలి. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును. అలాగే చప్పట్లు కొడదామా? కృపచేత నన్ను రక్షించి కృప వెంబడి కృపను అనుభవించేటట్లు చేశావు కదా ప్రభువా, నీకు స్తోత్రం తండ్రి. ఆయన్ని స్తుతిద్దాం, మహిమపరుద్దాం. Thank you Lord, hallelujah. కృపచేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే. నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపమును కడిగి పరిశుద్ధపరచితివే. అందరూ కృపచేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే. నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపమును కడిగి పరిశుద్ధపరచితివే. హల్లెలూయా, హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. అందరూ హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును. మరొకసారి, నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును. అదేవిధంగా మాకు ఇక ఆశలు లేవనుకున్నప్పుడు మీరే మా ఆశ మమ్మల్ని నడిపించారు ప్రభువా. స్తుతిద్దాం, సంతోషిద్దాం సంగమా. హల్లెలూయా, thank you lord. మీరు చేసిన మంచి పనులను బట్టి మీకు వందనాలు యేసయ్యా, మీకు స్తోత్రాలు ప్రభువా. Thank you master, hallelujah.
నాకిక ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నలుదిశల నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, అభయము నిచ్చితివే. నాకిక ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నలుదిశల నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, అభయము నిచ్చితివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. పాడదామా? హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి అర్పింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును. అలాగే చప్పట్లు కొడదామా, ఆయన స్తుతిస్తామా? Thank you Lord, hallelujah. ప్రభువా, నీ రాజ్యమందు మమ్మల్ని చేర్చిన దేవుడు నీవే తండ్రి. మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా, అందరు కలిసి. నీ రాజ్యమందు నన్ను చేర్చుకొందువు, రానున్న రాజువు, నా రాజువు నీవు. నీ వధువు సంఘమున నన్ను చేర్చుకున్నావు, నన్ను కొన్నవాడవు, నా వరుడవు నీవు. అందరూ నీ రాజ్యమందు నన్ను చేర్చుకుందువు, రానున్న రాజువు, నా రాజువు నీవు. నీ వధువు సంఘమున నన్ను చేర్చుకున్నావు, నన్ను కొన్నవాడవు, నా వరుడవు నీవు. హల్లెలూయా, హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. అందరూ హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులివే. నాకెన్నో మేలులు చేసి. గట్టిగా పాడదామా? దేవా దేవా నీకేమి అర్పింతు. గట్టిగా పాడాలి అందరూ. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును దేవా, నీకేమి అర్పింతును.
ఆమేన్. హల్లెలూయా. సార్, గట్టిగా హల్లెలూయా చెప్దాం.